సార్, అండ్ ఇక్కడ మూడు పార్టీలు అంటే Janasena, TDP and BJP sir, వీళ్ళని ఏ విధంగా మీరు కోఆర్డినేట్ చేశారు సార్ ఉరవకొండలో?
yeah,
ఎందుకంటే నిన్న మొన్నటి వరకు వేరే రకంగా ఉన్నారు, ఇప్పుడు సడన్గా రావడం, కోఆర్డినేట్ చేయడంలో కొంతమేర అటు ఇటు కావడం అనేది జరుగుతుంది. అట్లాంటి ఫేసింగ్ ఏమన్నా జరిగిందా మీకు?
ఏం లేదండి, ఇక్కడ ఎక్కడా కూడా బీజేపీతో కానీ జనసేనతో కానీ మాకు ఏ రకమైనటువంటి సమస్యలు కూడా లేవు. క్షేత్రస్థాయిలో డిఫరెంట్ పార్టీలు అయి ఉండొచ్చు, కానీ ప్రజా సమస్యల మీద అందరూ పోరాడినటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలో.
Okay
ఎందుకు అనంటే ఇక్కడ ప్రజల అవసరాల కోసం పనిచేసినటువంటి వ్యక్తులే. రూట్స్ డిఫరెంట్ అయి ఉండొచ్చు, కానీ అల్టిమేట్లీ వాళ్ళు కోరుకునేది ఏంది? ఉరవకొండలో తాగునీటి సమస్య ఉంది, నీటికి పరిష్కారం చూపాలని బీజేపీ వాళ్ళు అడిగారు, జనసేన అడిగింది, తెలుగుదేశం అడిగింది.
sir. ఓకే
సో లక్ష్యం ఒకటే కాబట్టి ఏ రకమైనటువంటి సమస్యలు కూడా క్షేత్రస్థాయిలో రావు, పక్క 100కి 100%.
ఓకే, పక్కా సార్. మీరు చెప్పడంలో రైతుల కోసం చెప్తున్నారు, నిరుద్యోగుల కోసం కూడా ఉద్యోగ అవకాశాల కోసం చెప్తున్నారు. మహిళల గురించి ఎక్కడ కూడా మీరు ఇప్పటి వరకు చెప్పలేదు. సో మహిళలు అంటే టీడీపీకి అవసరం లేదా సార్?
మీరు నేను చెప్పిన దాంట్లో మిస్ అయ్యారు. నేను ఉద్యోగాల కల్పనలో మహిళల ప్రాధాన్యత గురించి చెప్పుకుంటూ వచ్చాను. ఉరవకొండ పట్టణంలో మనం ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం గురించే నేను మాట్లాడాను.
ఓకే
గార్మెంట్స్ ఇండస్ట్రీలో మగాళ్ళు పనిచేయరు. నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేసిన గార్మెంట్ ఇండస్ట్రీ అనేది మహిళలు మాత్రమే పనిచేసేటువంటిది.
sir. ఓకే.
ఈ వేస్ట్ ప్రాసెసింగ్లో ఇద్దరూ పనిచేస్తారు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్, తిరుపతిలో కార్బన్ సెల్ ఫోన్లు తయారు చేసేది వచ్చింది, 7,000 మంది పనిచేస్తున్నారు, మహిళలే.
Yes sir. ఓకే
సింపుల్ సెల్ ఫోన్లు తయారు చేసే అసెంబ్లింగ్ యూనిట్. విశాఖపట్నంలో మీకు గార్మెంట్స్ యూనిట్ ఉంది.
సార్.
నాకు తెలిసి ఇప్పటికి 16,000 మంది పనిచేస్తున్నారు. Because నేను స్పెసిఫిక్గా చెప్పే ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఓరియంటెడ్.
ఓకే
నీకు ఒక స్టీల్ యూనిట్ జిందాల్ పెడితే 10,000 కోట్లు వస్తుంది, కానీ ఆడొచ్చే ఉద్యోగాలు 5,000.
సార్.
ఇక్కడ నేను 100 కోట్లు పెడితే 2,000 మందికో 3,000 మందికో నేను ఉద్యోగాలు ఇవ్వగలుగుతాను. నా లక్ష్యం ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలనడంలో మహిళలకు ఉద్యోగాలు కల్పించాలి అనేటువంటిది.
Okay.
ఇది అర్బన్ ఓరియంటెడ్, Town చుట్టుపక్కల.
Sir.
కానీ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు.
ఓకే.
డ్వాక్రా మీద ఆధారపడి, డ్వాక్రా సంఘాల మీద ఆధారపడి నిజంగా చెప్పాలంటే కుటుంబాల్ని నడుపుతున్నది వాళ్ళ వాళ్ళే, మహిళలే ఈ రాయలసీమలో కుటుంబాలే నడుపుతున్నారు. నేను కళ్ళతో చూస్తున్నాను. ఇంటి యజమాని తెచ్చేటువంటిది కొంచెం బాధ కలగొచ్చు నేను మాట్లాడేటువంటి మాటలు. ఇంటి యజమాని తెచ్చేటువంటి ఆదాయం సగం ప్రభుత్వానికి పోతుంది సాయంత్రానికి. సగం ఏంది, సగం పైగానే సాయంత్రం, ఆ రోజు సాయంత్రానికే సగం పైగా రైతు దగ్గర నుంచి కూలి చేసి కష్టపడి ఏదైతే మొగుడు సంపాదిస్తాడో ఇంటికి వచ్చే లోపలే మళ్ళీ గవర్నమెంట్ కట్టి వస్తున్నారు.
ఓకే.
తాగుడికి ఇవాళ కట్టాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మెజారిటీ ప్రభుత్వాలు అలవాటు చేసినటువంటి పరిస్థితి వచ్చింది. బాధాకరమైన అంశం దీంట్లో ఏది. మరి ఇవాళ మరి కుటుంబం ఎట్లా గడుస్తుంది? ఏదైతే ఆమె కష్టపడుతుందో, పైసా పైసా కూడబెట్టుకుంటుందో, కూలికి పోయి తీసుకొచ్చింది పెడుతుంది, కొడుక్కి పెడుతుంది, మొగుడికి పెడుతుంది, హాస్పిటల్ బిల్లులు పెడుతుంది, లేకపోతే బిడ్డ పెళ్లికి వస్తే కడుతుంది, బిడ్డ ఇంటికి వస్తే చూసుకుంటుంది. ఇవన్నీ నడుపుతున్నది ఇవాళ రాయలసీమ ప్రాంతం. నా అనుభవంతో చెప్తున్నా, అనంతపురంలో ఈ ప్రాంతంలో నడుపుతున్నది కుటుంబ పెద్ద పేరుకి మొగుడే కానీ కుటుంబాన్ని నడిపేది మాత్రం ఇవాళ ఆ ఇంటి యజమానురాలే.
ఓకే. రేపు జరిగే
సో డెఫినెట్గా నేను చేయగలిగింది ఏదైనా ఉందంటే వాళ్ళ జీవితాల్లో ఎట్లా మార్పు తీసుకురావాలి, ఇంక్లూడింగ్ వాళ్ళ హెల్త్ అండి. ఇవాళ women health most neglected rural హెల్త్లో. వాళ్ళకి ఎంతసేపు ఏంది, మొగుడు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇవి తప్ప ప్రయారిటీ. దానికి కడుపు నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది, జ్వరం వచ్చింది అని అంటే ఏదో ఒక మాత్ర వేసుకుంటే పోతుంది అని కానీ ఆమె హాస్పిటల్కి పోయి చూపించుకోవాలన్న ఆలోచన రాదు. అదే మొగుడికి బాగాలేకపోతే తరుముతుంది, నువ్వు పోతావా లేదా హాస్పిటల్కి అని. సో మెడికల్ హెల్త్ సర్వీసెస్ని బ్యూటిఫుల్గా మేము ఒక ప్లాన్ చేసుకున్నాం. ఉమెన్ హెల్త్ని ఎట్లా, ఇప్పుడు ఆమె బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, ఆమె బాగుంటేనే కుటుంబం బాగుంటుంది.
అవును.
5,000 రూపాయలతో 7,000 రూపాయలతో నయమయ్యేటువంటి జబ్బుల్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టే స్టేజ్కి వెళ్తున్నాం. ఎందుకు? ప్రైమరీ దశలో వాటిని గుర్తించకపోవడం మూలాన.